ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నిన్నాశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్ములను దేవుడు బహుగా దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీకు ఆశీర్వదించబడిన రాత్రిగా ఉండాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రభు మిమ్మల్ని సమస్త కీడు నుండి రక్షిస్తాడు. ప్రభు నామము మీపై ఉండుటము ద్వారా మిమ్మల్ని రక్షిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారి ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీరు దేవునికి ప్రియమైన బిడ్డలు కాబట్టి మీరు దేవుని ఆశీర్వాదాలకు అర్హులుగా ఉన్నారు. తద్వారా నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మీకు ఏ కీడు సంభవింపదని దేవుడు స్పష్టముగా తెలియజేయుచున్నాడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక వంశమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. అయితే ఈ వాక్యము ప్రకారము మనము ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనుగా దేవుడి రాత్రి మనల్ని మార్చున్నాడు. ప్రియులారా, దేవుడు ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. ఆయన మిమ్మల్ని అభివృద్ధిపరుస్తాడు. మరి మీ ప్రతి బంధకాల నుండి మిమ్మల్ని బయటకు తీసుకువచ్చి మిమ్మల్ని విడిపిస్తాడు. మీకు మంచి భవిష్యత్తును ఇవ్వడానికి మరియు సమృద్ధికరమైన దినములలోనికి ప్రవేశించాలనే నమ్మకముతో నింపడానికి ఆయన మీ పట్ల ఉద్దేశములను కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు బానిసత్వంలో ఉండి ఉండవచ్చును. అయితే మీరు దేవుని సన్నిధిలో ఇలాగున ప్రార్థించండి. ప్రభువా, నా జీవితంలో నేను నీ చిత్తాన్ని నెరవేర్చనందున తండ్రి నన్ను క్షమించు, ఇతరుల కొరకు ప్రార్థించనందున నన్ను క్షమించు అని ఈ రాత్రి ఆయన పాద సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తూ దేవునితో చెప్పండి. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. కాని శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకుని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశక్యము అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా మీరు దేవునికి విరోధముగా పాపము చేయకుండా ఆయన యందు భయభక్తులు కలిగి ప్రతినిత్యము ప్రార్థన విజ్ఞాపనలను చేయవలసినదిగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఇతరుల గురించి తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించు అని చెప్పినప్పుడు ప్రభు మిమ్మల్ని క్షమించి మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రతి దానిని మీకు మరల రెండంతలుగా ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ప్రభు హస్తం మీ మీద ఉండునుగాక. ఈ రాత్రి మీ పట్ల ఉన్న దేవుని ఉద్దేశములను మీరు నెరవేర్చడానికి ఆయన తన సమాధానకరమైన ఉద్దేశములను అనుగ్రహిస్తాడు. ప్రభు ఇలా అంటున్నాడు, మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొందురు. ఈ వాక్యము ప్రకారము మీరు దేవుణ్ణి మీ పూర్ణ మనసుతో ఈ రాత్రి వెతికినప్పుడు మీ ప్రార్థనను ముగించే ముందు దేవుడు మీ వద్దకు దిగి వస్తాడు. మీరు వేకువనే ఆయనను వెదకాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. వేకువన మాత్రమే కాదు, మీకు సహాయము అవసరమైనప్పుడు మొదట ఆయనను మీరు వెతకాలి. మీరు ఆయనకు ప్రాధాన్యతనివ్వాలి మరియు ఆయనను మొదటి స్థానములో ఉంచాలని దేవుడు ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేవుణ్ణి వెతికినప్పుడు మీరు ఆయనను కనుగొంటారు మరియు మీ పట్ల ఆయన ఉద్దేశములను నెరవేరుస్తాడు. యేసు క్రీస్తే మీ నిరీక్షణ. ఆయన మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి సజీవము గల దేవుడైన యేసు క్రీస్తుకు మిమ్మల్ని మీరు ఈ రాత్రి సమర్పించుకొనగలరా? ఈ భూమిపై ఆయన ఆశీర్వదించి ఇచ్చిన ప్రణాళికను ఆయన మార్గములో జరిగించుట కొరకై మీ జీవితంలో ప్రాధాన్యతనివ్వాలి. గడిచిన దినమంతయు మీరు మీ జీవితంలో ఒక ఉద్దేశము లేకుండా జీవించి ఉండవచ్చును. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ జీవితంలో దేవునికి ఉన్న ఉద్దేశమును తెలియజేసి మారు మనసును అనుగ్రహించుమని ఆయన పాద సన్నిధిలో మొరపెట్టండి. అప్పుడు దేవుని చిత్త ప్రకారము జీవించుటకు ఆయన ఉద్దేశమును మీకు బయలుపరిచి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాన్ని నెరవేర్చి ఆశ్చర్య కార్యాలను జరిగించి మిమ్మలను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ఈ రాత్రి సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సజీవం గల నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి నీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. అయ్యా, నీ వాక్యమును ప్రకటించుటకు మమ్మను నీ యొక్క పాత్రగా ఏర్పరచుకొనినందుకే నీకు స్తోత్రములు చెల్లించినాం. దేవా, మా పట్ల నీవు కలిగి ఉన్న ఉద్దేశములను నెరవేర్చుటకు మా జీవితాలను ఈ రాత్రి నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితంలో నీ చిత్తాన్ని బలపరచుము. అశాంతితో నిండిన మా జీవితంలో ఈ లోకమివ్వలేని సమాధానమును మాకు అనుగ్రహించుము. అయ్యా, మా పట్ల నీవు కలిగి ఉన్న ఉద్దేశాన్ని మరి చిత్తాన్ని నెరవేర్చి మమ్మను కూడా నీ పరిచర్యలో ఉపయోగించుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీ పరిశుద్ధ హస్తంతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ఈ రాత్రి ఆశతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితంలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించునగా బిడ్డలందరికీ మంచి జ్ఞానమును, ఆరోగ్యమును, జ్ఞాపక శక్తిని దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ఎంతోమంది బిడ్డలు సరి అయినటువంటి ఉపాధి లేక, సరి అయినటువంటి నివాసము లేక కష్టపడుతుండగా బిడ్డలని రాత్రి ప్రత్యేకంగా మరొక మారు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి కావలసిన మంచి పనిని బిడ్డలకు దయచేసి వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచుకొనమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా దేశంపై యుద్ధము జరుగుచుండగా నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాగ్దానము చేసిన దేవా, నీ బిడ్డల పట్ల నీ ఉద్దేశమును నెరవేర్చు నాయన. బిడ్డలను కాపాడండి. ఆ దేశము చుట్టూ నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు దాడి నుండి మీరు బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం.
దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను బలపరిచి అయా అనేకులకు మీ సువార్తను ప్రకటింపజేయలాగా బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.